హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి చాలా వరకు అయితే రైతన్నలకైతే యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే రావట్లేదని చాలామంది బాధపడుతున్నారు కదా. సో వారందరి కోసం వచ్చేసి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. దాంతోపాటు డబ్బులు కూడా ఈరోజు విడుదలైనాయి కాబట్టి ఎంతమందికి డబ్బులు అయితే వచ్చాయి, దాని తర్వాత వచ్చేసి రేపు ఏదైతే ఉందో మనకి రేపటి రోజున 12, 13వ తారీఖున ఎంతమంది మన రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వారికి డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూసిన వాళ్ళకైతే ఈరోజు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. రైతులకైతే వచ్చేసి రైతు భరోసా ఏదైతే ఉందో, సో రైతు భరోసా డబ్బులని మనైతే ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, దాదాపు సంవత్సరం నుంచి మనకైతే దాటుకైతే వచ్చేసినామండి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి కోసం. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దీని వరకే మేము రైతు భరోసా అయితే ఇస్తున్నామని మనకైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజు మాత్రం మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకి జనవరి 26వ తారీఖు వచ్చేసి 2025, అక్కడి నుంచి ఇక్కడ మనకి మార్చి 12వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో కేవలం 3,700 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో 9,000 కోట్ల 200 వచ్చేసి మనకైతే మొత్తం బడ్జెట్ అనుకోవచ్చు. దాంట్లో 3,700 కోట్ల వరకు మాత్రమే రైతుల ఖాతాలో వచ్చేసి ఈ రైతు భరోసా ద్వారా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రోజున కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఒక్కొక్క రైతు ఖాతాలో దాదాపుగా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 6 ఎకరాలకి అయితే 36,000 రూపాయల దాకా అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేను ఇస్తుంటాను కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతన్నలకు వచ్చేసి రేపు 7 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి జిల్లాల్లో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. సాగు చేసే భూమికే రైతు భరోసా ఇస్తామని గతంలో చెప్పారు కదా, అదే విధంగా కూడా ఇప్పటికైతే చేస్తున్నారండి ప్రభుత్వం. సో సాగు చేసే వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే తెలిసింది కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా రాలేదని బాధపడుతున్నారో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.